Welcome to Bharat Today Telugu news. Kukatpally Prakash నగర్లో మరియు సనత్ నగర్ లో శ్రీ నాట్య శిల్పి యాడ్స్ అకాడమీలో క్లాసికల్ డాన్స్ ఉచిత శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఏప్రిల్ 25 నుంచి మే ఎండింగ్ వరకు ఫ్రీ క్లాసెస్ ఉంటాయని డాన్స్ అకాడమీ చైర్మన్ వాసుకి శ్రీనివాస్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి ఏ విధంగా నేర్పాలో అనే విషయంపై ఈ క్లాసికల్ సంగీతము అలాగే ఎన్నో రకాలుగా నాట్యం నేర్పుతామని ఆయన తెలిపారు. అలాగే ఈ నెల 29న రవీంద్ర భారతిలో కార్యక్రమము ఉందని అందరూ రావాలని ఆయన పిలుపునిచ్చారు. పిల్లల తల్లిదండ్రులు కొద్దిగా పిల్లలపైన శ్రద్ధ ఉంచి మన సనాతన ధర్మం కోసం ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళు ఎంకరేజ్ చేయాలని కోరుతున్నామన్నారు.
ఎవరు ఊపట్లేదు.
పతాకం, అర్ధపతాకం, కత్తడి ముఖ, మయూరం, అర్ధచంద్ర, అడాల, శుకతుండక, ముష్టి, శిఖర, కపిత్త, కట్టాముఖ, సూచి, చంద్రకళ.
అందరికీ నమస్కారం. మా గురుగారి పేరు శ్రీనివాసులు. నేను
వాసుకి శ్రీనివాసాచార్యులు.
వాసుకి శ్రీనివాసాచార్యులు. నేను ఒక 2 సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను. మా పాపను కూడా ఇక్కడే నేర్పిస్తున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది. మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది ఇక్కడ డ్యాన్స్ క్లాస్కి వస్తే. అన్ని ప్రాబ్లమ్స్ మర్చిపోయి బాడీకి కూడా చాలా ఎక్సర్సైజ్గా ఉంటుంది. సో ఒక కళ నేర్చుకున్నట్టు ఉంటుంది అండ్ మనకి ఒక ఆధ్యాత్మిక నేర్చుకున్నట్టు ఉంటుంది. సో అందరూ వాళ్ళ పిల్లల్ని ఎంకరేజ్ చేసి డ్యాన్స్ నేర్పించగలరని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. కళా సుమాంజలు. మా చిన్నారి కళాకారులకు అందరికీ, వాళ్ళ తల్లిదండ్రులకి, పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ ఇది సనత్ నగర్ హనుమాన్ దేవస్థానం అండి. ఈ గుడి కట్టినప్పటి నుంచి నేను ఇక్కడ క్లాసులు చెప్తున్నాను. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 25 నుంచి మే ఎండింగ్ వరకు ఉచిత శిక్షణా శిబిరాన్ని ఈ మన సంగీత కళాలయంలో నేర్పరిని వాళ్ళలో ఉన్న కళాతృష్ణని బయటికి తీసుకొచ్చి ఈ మన సంస్కృతి తెలవాలని చెప్పేసి నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. గత 36 సంవత్సరాల నుంచి ఉచిత నాట్య సంగీత శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నాము. దీనికి మాకు మామిడి హరికృష్ణ గారు కూడా ఎంతో సహకరిస్తున్నారు. గవర్నమెంట్ నుంచి కూడా మాకు మంచి ప్రోత్సాహం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి కారణం ఏంటంటే, మన సంస్కృతిని మర్చిపోతున్నారు, మన డ్రెస్సుని మర్చిపోతున్నారు. మనం ఆధ్యాత్మికంగా ఎలా ఉండాలి, సాంప్రదాయకంగా ఎలా ఉండాలి, పిల్లల్ని పేరెంట్స్ ఏ విధంగా వాళ్ళని తీర్చిదిద్దాలి, వాళ్ళ డ్రెస్సు వ్యవహారం అన్నీ కట్టు బొట్టు మాని మొత్తం పిచ్చి పిచ్చి డాన్సులకి ఎగబడి సినిమా డాన్సులని ఇవన్నీ చేయడం వల్ల కొంచెం వాళ్ళకి ఆ సంస్కృతి అనేది తెలియకుండా పోతుంది. కాబట్టి ఈ సంస్కృతి మన సంస్కృతి, ఇది మన సాంప్రదాయము, ఇది మన పూర్వం నుంచి వచ్చేటటువంటి సనాతన ధర్మం. కాబట్టి వీళ్ళలో ఆ సనాతన ధర్మాన్ని నింపడానికి, వాళ్ళకి ఈ సత్సాంప్రదాయాలు నేర్పడానికి సంగీతము, నాట్యము, మన సంస్కృతికి సంబంధించిన కృష్ణునికి సంబంధించి, రాముడికి సంబంధించినవి, ఇట్లా మన సంస్కృతి పురాణాలకు సంబంధించి అన్నీను వీళ్ళందరికీ మేము నేర్పడం జరుగుతుంది సార్. కాబట్టి మీరు కూడా ఈ bharat today వాళ్ళకి మేము మనవి చేసేది ఏంటంటే, మీరు కూడా మాకు ఉచితంగా సహకరించండి. ప్రతి సంవత్సరం రండి, మా పిల్లలందరినీ ఇంటర్వ్యూ చేయండి. మా పిల్లలు ఏం నేర్చుకున్నారో కూడా మీరు ఇక్కడ వాళ్ళ ప్రదర్శనను మీరు తీసుకోవచ్చు. రేపు అంటే ఈ నెల 29న రవీంద్ర భారతిలో మార్నింగ్ 9 to 1 మా ప్రోగ్రాం ఉందండి. 9 AM to 1 PM వరకు అందరు చక్కగా నేర్చుకున్నారు. ఇది ఎండింగ్, ఇప్పుడు మాది క్లైమాక్స్లో ఉన్నాం ప్రాక్టీసు. కాబట్టి మీరు దయచేసి రవీంద్ర భారతికి మీరు కూడా రండి, మా పిల్లల్ని ఆశీర్వదించండి, మన సంస్కృతిని స్ప్రెడ్ చేయండి, మన సంస్కృతిని పంచండి. ధన్యవాదాలు. అయితే మా శ్రీ నాట్యశిల్పి ఆర్ట్స్ అకాడమీ 1988లో మేము స్థాపించామండి. అయితే ఇప్పుడు మా బ్రాంచులు, మెయిన్ బ్రాంచ్ ఈ సనత్ నగర్ హనుమాన్ దేవస్థానము, సెకండ్ బ్రాంచ్ వచ్చేసి కూకట్పల్లి, తర్వాత మూడో బ్రాంచ్ వచ్చేసి సదాశివపేటలో. అక్కడ 2 బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు 4-5 బ్రాంచ్లు మేము చేశాము. అందరూ నా పిల్లలే, నా దగ్గర నేర్చుకునే డాన్స్ టీచర్లు అయ్యారు. వాళ్ళు మంచిగా సంపాదించుకుంటున్నారు. వాళ్ళ భార్య పిల్లలు మంచిగా ఉన్నారండి. ఇప్పుడు నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు చాలామంది పిల్లల్ని కానీ వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొచ్చి నా దగ్గర నేర్పించుకుంటున్నారు. ఉదాహరణకి ఒక తల్లిని మీకు చూపిస్తాను. భార్గవి ఇటు రండి. ఇదిగో వాళ్ళ అమ్మాయి చూడండి కింద, ఒకసారి చూపించండి. తల్లి పిల్ల ఇద్దరు వచ్చి నేర్చుకుంటున్నారు. అంటే మన సంస్కృతిని.